Arun Reddy Pannala పేరు కాదది ఒక బ్రాండ్, అవినీతి బకాసురుల పాలిట దరువేసే బ్యాండ్. అరుణ్ రెడ్డి ఆదాబ్ హైదరాబాద్లో రాసేటటువంటి ఆజ్ కీ బాత్కు మన్ కీ బాత్లో మన రాష్ట్రంలో కంటే కూడా ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. అరుణ్ ఒక జర్నలిస్టుగా విలువలను వదులుకుంటే ఏనాడో కోటీశ్వరుడు అయ్యేవాడు. ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాడు కాబట్టే నేటికి ఎంతో మంది అభిమానులను కూడగట్టుకున్నాడు. అరుణ్ ఒక స్ఫురద్రూపి, నిత్య స్ఫూర్తి. తను రాసేటటువంటి స్ఫూర్తి కథనాల్లో ఉన్నటువంటి ప్రతి అక్షరం మొదళ్లను కదిలిస్తుంది, మెదళ్లను రగిలిస్తుంది, తపదను జ్వలిస్తుంది. ఆపాద మస్తకం జలజలా మారి ఆపాద మస్తకాన్ని జలధరిస్తుంది. అదే అవినీతి బకాసులపై రాసేటప్పుడు ఉండేటటువంటి కథనాల్లో ఉండే ప్రతి అక్షరం, ప్రతి అక్షరం ఒక నిప్పు కణిక, ఉక్కును సైతం వంచే మణికర్ణిక, భగభగా మండుతుంది, దేన్నైనా దహిస్తుంది. అదే ప్రేమ, దయ, జాలి, కరుణ ఇట్లాంటి కథనాలు రాసేటప్పుడు అందులో ఉండేటటువంటి ప్రతి అక్షరం కూడా, ఆ అక్షరం ఒక హిమవన్నగం, ధవళ శిఖరంపై పవలించే శీతల పవనం, మనసును తేలికపరుస్తుంది, ప్రేమతో కట్టిపడుస్తుంది. అరుణ్, నిజంగా నువ్వు కాలం కన్నా కారణ జన్ముడివి. ఈ నీ కర కలవాలము చేత సంఘంలోని అవినీతి అరాచకాలను చీల్చి చెండాడాలి. నేడు నీకు లభించిన తెలుగు కీర్తి కిరీట అంతర్జాతీయ పురస్కారం నీ కీర్తి కిరీటంలో ఒక కలికితురాయి. ఇలాంటి పురస్కారాలు మరెన్నో పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పురస్కారం పొందిన సందర్భంగా నీకు శుభాకాంక్షలు and all the best for your bright future.